మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ కూడా ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభు మనకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన సమయానికై ఆయనకే కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మనం హగ్గయి గ్రంథంలో నుంచి సంగతులు మాట్లాడుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం. హగ్గయి గ్రంథంలో నుంచి దేవుడు మనకి ఇస్తున్న సంగతులు మనం ఆలోచన చేస్తున్నాం. హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయము 11 వచనాలు మనం చదువుకుందాం. హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయం 11 వచనాలు. రాజైన దర్యావేషు ఏలుబడి యందు 2వ సంవత్సరము 6వ నెల మొదటి దినమున ప్రవక్తయగు హగ్గయి ద్వారా యూదాదేశం మీద అధికారియు షయల్తీయేలు కుమారుడునైన జెరుబ్బాబెలుకును ప్రధాన యాజకుడును యెహోజాదాకు కుమారుడునైన యెహోషువకును యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే. అందుకు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ప్రవక్తయగు హగ్గయి ద్వారా సెలవిచ్చినదేమనగా, ఈ మందిరము పాడై ఉండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తన గూర్చి ఆలోచించుకొనుడి. మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను. మీరు భోజనం చేయుచున్నను ఆకలి తీరకున్నది, పానము చేయుచున్నను దాహం తీరకున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది. పనివారు కష్టం చేసి జీతం సంపాదించుకొనినను జీతం చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. కాగా సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తన గూర్చి ఆలోచించుకొనుడి. పర్వతములెక్కి మ్రాను తీసుకొని వచ్చి మీరు ఈ మందిరమును కట్టించిన ఎడల దాని అందు నేను సంతోషించి నన్ను ఘనపరుచుకుందునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. విస్తారముగా కావాలని మీరు ఎదురు చూచితిరి గాని కొంచెముగా పండెను. మీరు దానిని ఇంటికి తేగా నేను దానిని చెదరగొట్టి తిని, ఎందుచేతనని యెహోవా అడుగుచున్నాడు. నా మందిరం పాడై ఉండగా మీరందరూ మీ మీ ఇండ్లు కట్టుకున్నటకు త్వరపడుట చేతనే కదా. కాబట్టి మిమ్మును బట్టి ఆకాశపు మంచు కొరవకై ఉన్నది, భూమి పండకై ఉన్నది. నేను భూమికిని పర్వతములకును అనావృష్టి కలుగుజేసి ధాన్యము విషయంలోను ద్రాక్షారసం విషయంలోను తైలము విషయంలోను భూమి ఫలించు సమస్తము విషయములోను మనుషుల విషయంలోను పశువుల విషయంలోను చేతి పనులన్నిటి విషయంలోను క్షామము పుట్టించి ఉన్నాను.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోక దేవ, మీకు వందనాలు. యేసుక్రీస్తు ప్రభువులో మీరు మాకు అనుగ్రహించిన అమూల్యమైన రక్షణకై స్తోత్రాలు. మీ కుమారులుగా నీతిమంతులుగా తీర్చుకున్నందుకై స్తోత్రాలు. యేసు ప్రభుతో వారసులుగా పరలోకంలో కూర్చోబెట్టినందుకై స్తోత్రాలు. పరలోక సంబంధమైన జీవితాన్ని జీవించడానికి నాయన శ్రేష్టమైన నాయన కృపా సంగతులు మీరు అందిస్తున్నందుకే స్తోత్రాలు. మాతో మాట్లాడమని, మా జీవమై ఉన్న క్రీస్తును కనపరచమని, మా జీవితాన్ని మేము జీవించడానికి మీ కృపా మహదైశ్వర్యం చొప్పున సహాయం చేయమని యేసుక్రీస్తు వారి పేరట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి హగ్గయి గ్రంథంలో మనం హగ్గయి గ్రంథంలో నుంచి 2 వచనాలు మనం చదువుకున్నాం. 11 వచనాలు మనం చదువుకున్నాం. ఈ 11 వచనాల్లో ప్రాముఖ్యమైన మూలపాఠం ఏంటి అని అంటే, మందిరం కట్టబడాలి అనేది. మందిరం కట్టబడకపోతే క్షేమం లేదు అనేది ప్రాముఖ్యమైన సంగతి. ఎందుకంటే ఈ భాగంలో చాలా తేలిగ్గా రాయబడిన సంగతులు అవన్నీ ఎక్కువగా వివరించాల్సిన అవసరం లేదు. కానీ ఆయన వారిని మందిరం కట్టమన్నాడు. వారి మందిరాన్ని కట్టడం మానేసి వారు ఇల్లు కట్టుకుంటున్నారు, తోటలు వేసుకుంటున్నారు, వారు కావాల్సినవి చేసుకుంటున్నారు. ఆయన కట్టమన్న మందిరం మాత్రం కట్టట్లేదు. వారు ఏమనుకున్నారంటే, మందిరాన్ని కట్టడం వల్ల మనకు పెద్ద ప్రయోజనం ఏంటి అని అనుకున్నారు. మందిరాన్ని కట్టడం వల్ల మనకు కలుగుతున్న ప్రయోజనం ఏంటి? అక్కడ ఎలాగో ఇబ్బందులు పడ్డాం చెరలో, ఎక్కడన్నా సుఖపడాలి కదా అని వారు వచ్చిన వెంటనే సంపాదన మీద, ఇండ్లు కట్టుకునే నిర్మాణాల మీద, భవిష్యత్తు అనే దాని మీద పడిపోయారు. అయితే వారికి అర్థం కాని సంగతి ఏంటంటే, వారి భవిష్యత్తు మందిరం పైనే ఆధారపడి ఉందన్న సంగతి వారికి అర్థం కాదు, అర్థం కాలే. అర్థమైతే ఖచ్చితంగా వారి మందిరాన్ని కట్టేవారు.
కానీ వారికి అర్థం కాలేదు కనుకే మందిరాన్ని పక్కన పెట్టి, కట్టవలసిన దాన్ని పక్కన పెట్టి వేరే వేరే కట్టుతున్నారు. ఈ క్రమం అంతట్లో ఆయన వారికి కొన్ని సంగతులు జ్ఞాపకం చేస్తున్నాడు. సరే, నేను మందిరం కట్టమన్నాను, మీరు కట్టలేదు, వదిలేసేయండి. అయితే పోనీ మీరు మందిరానికి వేరుగా మందిరం కట్టకుండా మీరు చేస్తున్న ఈ పనులన్నిటిలో మీకు ఎక్కడైనా తృప్తి ఉందా అని అడిగాడు ఆయన. వారు విస్తారంగా విత్తుతున్నారు, కొంచెమే వస్తుంది. దుప్పటి కప్పుకుంటున్నారు, చలాగట్ల. తాగుతున్నారు, దాహం తీరట్ల. తింటున్నారు, ఆకలి తీరట్ల. కష్టపడి బోళం సంపాదించామని చెప్పి వస్తున్నారు, కానీ చినిగిన సంచిలో వేసినట్టుగా ఆ జీతం అంతా అయిపోతుంది. ఇదంతా ఎందుకు జరుగుతుందో మీకు తెలుసా, గమనించారా అని అడుగుతున్నాడు ఆయన. ఆలోచించండి, మీ ప్రవర్తన గురించి ఆలోచించండి. ఏం చెయ్యాలి, ఏం చేస్తున్నారు? మీరు ఇలా చేస్తున్న దానివల్ల మేలు పొందుతున్నారా లేదా నష్టపోతున్నారా ఆలోచించుకోండి అని అన్నాడు ఆయన. అయితే ఆనాడు వారికే కాదు, ఈనాడు చాలామంది కూడా అర్థం కావట్లా. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు యేసు ప్రభు నా రక్షకుడని, నా పాపముల కొరకు ప్రాయశ్చిత్తం చేసి తిరిగి లేచాడని, ఆయనందు విశ్వాసం మూలంగా పాపక్షమాపణ దొరికింది, నేను నీతిమంతుడిని అని నమ్మిన వారు, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు, వారి పేరు ఏం పేరు అంటే విశ్వాసులు. వారిని ఏమంటున్నా, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారిని విశ్వాసులు లేదా దేవుని పిల్లలు, కుమారులు అని అంటున్నాం. వీరు విశ్వాస మూలంగా నీతిమంతులుగా తీర్చబడ్డారు కాబట్టి, యేసు ప్రభునందు విశ్వాస మూలంగా నీతిమంతులుగా తీర్చబడ్డారు కాబట్టి వీరిని విశ్వాసులు అంటున్నా. మరి నీతిమంతులు విశ్వాస మూలంగా జీవించాలని ఉంది. హెబ్రీ పత్రిక 10:38, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలంగా జీవించును, కానీ వాడు వెనక్కి తీసిన యెడల అతని యందు నా ఆత్మకు సంతోషము లేదన్నాడు. అలాగనే హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనంలో కూడా ఈ మాట ఉంది.
అందుకనే నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించాలి. విశ్వాస మూలంగా జీవించాలి అని అంటే యేసుప్రభునందు విశ్వసించిన వారందరిలో పరిశుద్ధాత్ముడు నివసిస్తూ ఉన్నాడు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనంలో మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రించబడ్డారు అని అన్నాడంటే, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచి రక్షణ సువార్తను నమ్మి విశ్వాసముంచిన వారందరిలో పరిశుద్ధాత్ముడు నివసిస్తున్నాడు. ఇప్పుడు వారిలో నివసిస్తున్న పరిశుద్ధాత్ముడు, మనందరిలో నివసిస్తున్న పరిశుద్ధాత్ముడు, విశ్వసించిన వారందరిలో నివసిస్తున్న పరిశుద్ధాత్ముడు ఎవరు అనంటే మనల్ని విశ్వాస మూలంగా జీవింపచేయువాడు అని. మనల్ని విశ్వాస మూలంగా జీవింపచేయువాడు. అందుకనే విశ్వాసి ఆత్మను అనుసరించి జీవించాలి అని గలతీ పత్రిక 5:25లో మనం చదువుతున్నాం. మనం ఆత్మను అనుసరించి జీవించు వారమైతేమా క్రమంగా నడుచుకుంటామని అన్నాడు. గలతీ పత్రిక 5:16లో మనం ఆత్మానుసారంగా జీవిస్తే శరీరేచ్ఛలు నెరవేర్చమని చెప్పాడు. ఎందుకనంటే శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధము, ఇవి ఒకదానికొకటి సెట్ అవ్వవు అని చెప్పాడు, వ్యతిరేకం అన్నాడు. కాబట్టి యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వాడు నీతిమంతుడే, పరిశుద్ధుడే, దేవుని కుమారుడే. కానీ శరీరంలో ఉన్నాడు. కానీ అతడు జీవించాల్సింది శరీర రీతిగా కాదు, ఆత్మానుసారంగా జీవించాలి. ఎందుకు? అతడు నీతిమంతుడు కాబట్టి. నీతిమంతులు అందరిలో పరిశుద్ధాత్ముడు నివసిస్తున్నాడు కాబట్టి పరిశుద్ధాత్ముడు మనలో నివసించేది ఎందుకంటే విశ్వాసాన్ని బట్టి మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. నీతిమంతులైతే విశ్వాస మూలంగా జీవించాలి. అలా జీవించటానికి మూలమైన వాడు పరిశుద్ధాత్ముడు. ఎందుకు? ఆత్మానుసారంగా నడుచుకుంటే, ఆయనను అనుసరిస్తే శరీరాన్ని బట్టి జీవించాం. దాన్ని ఏమన్నాడు? క్రమంగా నడుచుకుంటామని అన్నాడు. క్రమం ఏంటి? శరీర రీతిగా జీవించకపోవటమే క్రమం. ఇప్పుడు హగ్గయి గ్రంథంలో వారందరూ విడిపించబడ్డారు, వారందరూ విడిపించబడ్డారు, వారందరూ విమోచించబడిన వారే. కానీ వారు ఎలా జీవించట్లా? అలా అనుకుంటే మనం వారు చెరలో నుంచి వారి దేశానికి వచ్చి లేదా వారు చెరలో నుంచి విడిపించబడి వచ్చిన తర్వాత వారు మందిరాన్ని కట్టట్లా. ఇప్పుడు ఒక పాయింట్ ఏంటంటే, యేసు ప్రభువుని నమ్మిన మనం దేవునికి ఏమై ఉన్నాం? ఆలయాలమై ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన మనందరం దేవునికి ఆలయాలు. అపోస్తుల కార్యాల గ్రంథం, క్షమించండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం చదువుదాం చూడండి. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా అని అన్నాడు. ఇదే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయం 16వ వచనం నుంచి చదివితే, మీరు జీవము గల దేవుని ఆలయములు అని అన్నాడు. మీరు జీవం గల దేవుని ఆలయములు అని అన్నారు అని మీలో ఆయన నివసిస్తున్నాడు అని అన్నాడు. ఇప్పుడు మనం ఆలయాల్లో దేవుడు కొలువైనాడు, అనగా పరిశుద్ధాత్ముడు నివసిస్తున్నాడు. ఇప్పుడు మనం ఆలయాలు అంటే మన మందిరాలు, మందిరాల్లో దేవుడు ఉన్నాడు. ఉంటే జరిగేది ఏంటి? జీవిస్తాం అని అన్నాడు. వారికి అర్థమైన సంగతి ఏంటంటే, మీరు మందిరం కట్టండి అంటే మందిరం కట్టడం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి, దానివల్ల మనకి ఉపయోగం ఏంటి అని అనుకున్నారు. అసలు మందిరంలోనే వారి జీవితం ఉందన్న సంగతి వారికి అర్థం కాల. వారి జీవితం మందిరంతోనే ముడిపడి ఉందన్న సంగతి వారికి అర్థం కాల. అర్థం కాక మందిరం కట్టడం వల్ల మనకు ప్రయోజనం ఏంటి, దానికి ఇది సమయం కాదులే, ఇప్పుడెప్పుడే కాదులే, దాని తర్వాత చూద్దాం, ముందు మనము మన పిల్లలు మనందరం సుఖంగా బ్రతకాలంటే ముందు మనం ఇల్లు కట్టుకుందాం అని అన్నాడు. మీరు ఒక మాట చదివితే తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో మనము నెమ్మదిగాను సుఖంగాను బ్రతుకు నిమిత్తము ప్రార్థన చేయమన్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో మొదటి వచనం నుంచి మనం చదువుకుంటే, మనం నెమ్మదిగా సుఖంగా బ్రతకాలి అని అంటే ఏం చేయమన్నాడు? ప్రార్థన చేయమన్నాడు.
ఇప్పుడు ప్రార్థన చేయాలంటే ప్రార్థన చేయటం అనేది ఏంటి చెప్పండి? ఆయన మీద విశ్వాసంతో మాట్లాడటం. ఆయన ఉన్నాడు, నేను అడిగింది ఇస్తాడు అని మాట్లాడటమే ప్రార్థన. మరి అసలు ఆయన ఉన్నాడు, నేను అడిగింది ఇస్తాడనే సంగతి నాకు తెలియాలంటే ఆయన గురించి వినాలిగా. ఆయన గురించి వింటే విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసంతో నేను ప్రార్థన చేయగలుగుతాను. అంటే ఇప్పుడు ప్రార్థన అంటే ఏంటి? విశ్వాసంతో మాట్లాడుట. నన్ను ప్రేమించాడు, నన్ను రక్షించాడు, దేవుని ఎదుట నీతి అనే ఒక స్థితి నాకు ఇచ్చాడు. నన్ను ప్రేమించి దేవుని ఎదుట నన్ను నీతిగా తీర్చినవాడు నాకు అన్నీ ఇస్తాడు. రోమపత్రిక 8:32లో కుమారుణ్ణి ఇచ్చాడు, అన్నీ ఇస్తాడు. అంటే యేసు ప్రభులో మనకు అన్నీ ఉన్నాయి. ఈ సంగతి వింటే ఏం కలుగుద్ది? విశ్వాసం కలుగుద్ది. అప్పుడు ఆయన దగ్గరికి వెళ్తాం. అంటే విశ్వాసం కలిగించే సంగతులు వినకుండా మనం విశ్వాసంతో ఎలా ప్రార్థన చేయగలం? అందుకనే ఆయన గురించి వింటే విశ్వాసం కలుగుతుంది. అప్పుడు ఆయన మీద ఆధారపడతాం, విశ్వాసంతో మాట్లాడతాం. అప్పుడు అవన్నీ మీకు దొరుకుతాయి అన్నాడు. ఎప్పుడు? మన విశ్వాసంతో జీవిస్తున్నప్పుడు. ఇది విశ్వాసంతో జీవించడం. విశ్వాసవాక్యాన్ని వినుట, విశ్వాసంతో మాట్లాడట, వినుట, మాట్లాడట. మాట్లాడటం అంటే ప్రార్థన. ఏ విశ్వాసవాక్యాన్ని అయితే విన్నామో ఆ వాక్యాన్ని మాట్లాడటమే ప్రార్థన. విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థించుట, వినుట, మాట్లాడుట, వినుట, మాట్లాడుట, ఇది విశ్వాస మూలంగా జీవించుట. మరి ఈ జీవితం ఉండాలనంటే ఖచ్చితంగా మనకు ఆయన మాట ఉండాలిగా, ఆయన మాట ఉండాలి. అందుకనే విశ్వాసులందరిలో పరిశుద్ధాత్ముని ఉంచింది. ఎందుకంటే విశ్వాసులు ఆత్మానుసారంగా జీవించడానికి వారికి ఆత్మ సహాయం అవసరం. అందుకని పరిశుద్ధాత్ముడిని అనుగ్రహించాడు. ఆయన మనలో నివసిస్తూ మనం శరీర రీతిగా జీవించకుండా ఆయన మాటల చేత జీవించటానికి ఆయన సహాయం చేస్తాడు. ఒక మాట చదువుదాం చూడండి. కీర్తన గ్రంథము 119వ కీర్తనలోనే వాక్యాన్ని గురించిన శ్రేష్టమైన సంగతులు ఉంటాయి. ఆయన మాటను బట్టి జీవించుట అనే దాని విషయంలో శ్రేష్టమైన సంగతులు వ్రాయబడి ఉన్నాయి. చదవండి. కీర్తన గ్రంథం 119వ కీర్తన 93వ వచనం చదవండి. 94వ వచనం, నీ ఉపదేశములను నేను వెతుకుచున్నాను, నేను నీవాడనే, నన్ను రక్షించుము. 93, నీ ఉపదేశం వల్ల నీవు నన్ను బ్రతికించితివి, నేనెన్నడూను వాటిని మరువను. నీ ఉపదేశం వల్ల నన్ను బ్రతికించావు. చూసారా, వారు ఎలా బ్రతుకుదాం అనుకున్నారు? మందిరానికి వేరుగా బ్రతుకుదాం అనుకున్నారు, అందుకని మందిరం కట్టలా. మందిరానికి వేరుగా బ్రతుకుదాం అనుకున్నారు, అందుకని మందిరం కట్టలా. మందిరానికి వేరైన బ్రతుకు తృప్తిగా ఉండదు, సంపూర్ణమైన సంతోషం ఉండదు, ఆనందం ఉండదు, తృప్తి ఉండదు. ఏదో బ్రతుకుతున్నాం అన్నట్టుగా ఉంటుంది అంతే. కానీ ఆ బ్రతుకు చాలా భారంగా, చాలా కష్టంగా, చాలా అసంతృప్తిగా ఉంటుంది అనడానికి నేనంటాం కదా, ఇదంతా హగ్గై గ్రంథంలో ఆయన మాట్లాడాడుగా. ఒకసారి ఆలోచన చేయండి, మీ ప్రవర్తన గురించి ఆలోచించండి. పోనీ ఇన్ని చేశారు, మీరు ఈ ప్రవర్తించిన ఈ ప్రవర్తన ద్వారా మీకు ఏమైనా మేలు కలిగిందా? ఏం మేలు కలగలేదు సరే కదా, మీరు ఇంకా నష్టపోయారు. అసలు నేను మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది ఎందుకు? శ్రేష్టమైన జీవితం ఉంది, ఆ జీవితాన్ని మీరు అనుభవించడానికి. ఆ జీవితం మీరేదో చేసేస్తే వచ్చేసేది కాదు, మీరేదో కింద మీద పడి శ్రమ పడితే వచ్చేది కాదు. అది విశ్వాస మూలంగా జీవిస్తే వచ్చే జీవితం. అందుకనే నేను మిమ్మల్ని మందిరం కట్టమన్నాను అన్నాడు ఆయన. మందిరం కట్టమన్నది ఎందుకంటే వారు విశ్వాస మూలంగా జీవించడానికి. ఎందుకు? నిర్గమకాండం 26 అధ్యాయం నుంచి మందిరం కట్టమన్నాడు. నిర్గమకాండం దానికి ముందు 25 అధ్యాయంలో మందసాన్ని నిర్మించమన్నాడు. మందసం అంటే ఏంటంటే ఒక క్రమం, విశ్వాసికి రావాల్సిన ఉపదేశ క్రమం, వాక్య క్రమం, బోధనా క్రమం మందసం. ఆ మందసాన్ని మందిరంలో పెట్టమన్నాడు. మందసాన్ని మందిరంలో పెట్టమన్నాడు. ఇప్పుడు ఆయన ఏమన్నాడు? అక్కడి నుండి నిర్గమకాండం 25:22లో అక్కడ నుండి అనగా ఆ మందసం మీద నుండి కరుణాపీఠ మీద నుంచి రెండు కెరూబుల మధ్య నుంచి నేను మీతో మాట్లాడతాను. మీ ప్రయాణానికి అవసరమైన సంగతులు, మీ జీవితానికి అవసరమైన సంగతులు, మీ క్షేమానికి అవసరమైన సంగతులు, మీ అభివృద్ధికి అవసరమైన సంగతులు, మీ భవిష్యత్తుకు అవసరమైన సంగతులు మాట్లాడతాను. మీ భవిష్యత్తు మాట్లాడతాను, మీ ప్రస్తుతం మాట్లాడతాను, మీ అనుదిన జీవితాన్ని నేను మాట్లాడతాను. మీరు దాన్ని ఒక శ్రేష్టమైన రీతిలో అనుభవించడం కొరకు నేను మాట్లాడతాను అని ఆయన చెప్తున్నాడు. ఈ సంగతి వారికి అర్థం కాక అసలు ముందు చర్చ ఏంటి, ముందు అసలు మనమన్న ఇప్పుడు తెలివి ఏమంటారు చెప్పండి, ముందు అసలు నేను నువ్వేంటో చూసుకోరా, ఆ తర్వాత దేవుని పనులు చూద్దు కానీ ఎలా అంటారు కొంతమందిని. ఎవరైనా ఆసక్తిగా కొంచెం ప్రభువులో తిరుగుతుంటే ముందు నిన్ను నువ్వు ఉద్ధరించుకోరా, నీ ఇల్లు ఉద్ధరించుకోరా, తర్వాత నువ్వు చేయద్దు కానీ అని అనేవాళ్ళు లేరా? వాళ్ళు చాలా కించపరుస్తారు, చాలా తేలిగ్గా నీచంగా మాట్లాడతారు. కానీ వారు మనసు ప్రభువుని నమ్మి వారికి ఏముంటుందంటే ప్రభువుని మనం వెంబడి నిజంగా అలాగ ఎవరైనా యేసు ప్రభువుని నిజంగా నమ్ముకొని ప్రభు విషయంలో ఆసక్తి కలిగి జీవిస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ జీవితం ప్రాముఖ్యం. విశ్వాస వాక్యాన్ని తీసుకొని జీవించడం ప్రాముఖ్యం. అలా జీవిస్తున్నప్పుడు మీ వెనక కార్యాలన్నీ ఆయన జరిగించుకుంటూ వస్తాడు. ఎవరైనా ఈ మధ్యలో కొంతమంది వస్తారు, అపవాది చేత ప్రేరేపించబడి వాళ్ళు వచ్చేయమంటారు, ముందు నీ ఇల్లు కట్టుకో, ముందు నీ చదువు చూసుకో, ముందు నువ్వు అది చూసుకో, ఇది చూసుకో అంటారు. అప్పుడు మనం కొంచెం నలుగురిలో అలా అనేసరికి మనకు కొంచెం అనిపిస్తుంది. మిగిలిన వాళ్ళు కూడా ఏమనుకుంటారు, ఈ దేవుణ్ణి నమ్ముకున్న పిల్లలన్నీ నిర్లక్ష్యం చేస్తారనుకుంటారు. అస్సలు అలా అనుకోద్దు. యేసు ప్రభునందు విశ్వాస మూలంగా జీవిస్తుంటే అనుదినం ఆయన వాక్యాన్ని తీసుకొని, విశ్వాస వాక్యాన్ని తీసుకొని విశ్వాసంతో మాట్లాడుతూ జీవిస్తూ ఉంటే ఆ జీవితంలోనే చదువులు ఉన్నాయి, భవిష్యత్తు ఉంది, అభివృద్ధి ఉంది, అన్నీ ఉన్నాయి. అవన్నీ జీవితంలో భాగమే. జీవిస్తే అవన్నీ బాగుంటాయి. జీవించటాన్ని ఏమన్నాడు? ఆత్మానుసారంగా నడుచుకునుట. ఆత్మానుసారంగా నడుచుకుంటే శరీర క్రియలు కనబడవు, అప్పుడు అందరికంటే నువ్వు బాగా కనబడతావు. ఆత్మానుసారంగా నడుచుకుంటే క్రమంగా ఉంటుంది, అంటే సమస్తం క్రమపరచబడతాయి. నువ్వు జీవిస్తూ ఉండు. యేసు ప్రభునందు విశ్వాస మూలంగా నేను నీతిమంతుణ్ణి అని ఎరిగి వాక్యాన్ని బట్టి జీవిస్తూ ఉండు. నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించాలి అని విశ్వాస వాక్యాన్ని వింటూ, విన్న వాక్యాన్ని బట్టి మాట్లాడుతూ, అనగా ప్రార్థన చేస్తూ జీవిస్తూ ఉండు. జీవిస్తూ ఉంటే నీకు తెలియకుండానే విశ్వాస ఆ క్రమాన్ని బట్టి సమస్తం నీకు అనుగ్రహించబడతాయి. క్రమంగా ఉంటావు, శరీర క్రియలు కనబడవు, క్రమంగా ఉంటావు, అన్ని విషయాల్లో క్రమం, సమస్తం మన వెనక జరుగుతూ వస్తూ ఉంటాయి. ఎవరైతే మనల్ని కించపరుస్తున్నారో, ఎవరైతే మనల్ని చులకనగా తేలిగ్గించుతున్నారో వాళ్ళందరికీ ప్రభు ఒక పాఠం నేర్పినట్లుగా మనల్ని వారి ఎదుట ఘనపరుస్తాడు ఖచ్చితంగా. వాళ్ళు వీళ్ళు ఇలాగ అంటున్నారు కదా అని సిగ్గుపడి అలా అని మొత్తానికి చదువులు ఇది కాదు ఈ పాఠం. అసలు మీరు ప్రభువుని మీరు తేటగా వెంబడిస్తే చదువుల్లో క్రమంగా ఉంటారు, ప్రవర్తనలో క్రమంగా ఉంటారు, ఆర్థిక విషయాల్లో క్రమంగా ఉంటారు, కుటుంబ విషయాల్లో క్రమంగా ఉంటారు, ప్రవర్తన విషయంలో క్రమంగా ఉంటారు. ఇవన్నీ అసలు ఇది ప్రభువుని వెంబడించడం అనేది జీవితం. ఆ జీవితంలో భాగమే ఇవన్నీ. జీవితం బాగుంటే ఆ జీవితంలో ప్రతి ఈవెంటు బాగానే ఉంటుంది, ప్రతి ఏరియా బాగానే ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. అది అర్థం కాక వారు ఆనాడు మందిరాన్ని నిర్లక్ష్యం చేశారు. ఎందుచేత ఇవన్నీ? ఎందుచేత విస్తారంగా విత్తినా కొంచెమే రావటం ఎందుచేత? దుప్పటి కప్పుకున్నా చలాగిపోవటం ఎందుచేత? తిన్నా తృప్తి లేకపోవటం ఎందుచేత? త్రాగినా దాహం తీరకపోవటం ఎందుచేత? కష్టపడి సంపాదించి తెచ్చుకున్న సిలి సంచులు వేసినట్టుగా అయిపోవటం ఎందుచేత? ఇవన్నీ ఎందుచేత ఎందుచేత అని ఆలోచించండి. You neglected my church. మందిరాన్ని మీరు నిర్లక్ష్యం చేశారు. అక్కడి నుంచి, ఎక్కడి నుంచి? కరుణాపీఠం మీద నుంచి నేను మీతో మాట్లాడతానని అన్నాడు. ప్రభు చిత్తం ఈ సంగతులు మనం ఇంకా నేర్చుకుందాం. కరుణాపీఠం నుంచి మాట్లాడితే ఆయన ఏం మాట్లాడతాడనే సంగతులు కూడా మనం విందాం. ఈ సంగతుల్ని మన విశ్వాస జీవితానికి మనం నేర్చుకుంటూ ఉన్న సంగతులు గమనించి చక్కగా సత్యాన్ని గ్రహించి ముందుకు సాగాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధువగు ప్రేమ కలిగిన తండ్రి, మీ శ్రేష్టమైన నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. యేసు ప్రభులో మీరు మాకు ఇచ్చిన అమూల్యమైన రక్షణకై స్తోత్రాలు. నాయన, రక్షణ అనగా విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడుట. విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడిన వారందరూ విశ్వాస మూలంగా జీవించాలి. విశ్వాస మూలంగా జీవించటాన్నే నాయన క్రమం అన్నారు. ఆ క్రమాన్ని మీ పిల్లలు అనుసరిస్తే వారు నెమ్మదిగా సుఖంగా బ్రతుకుతారని, నెమ్మది సుఖంతో కూడిన జీవితం కొరకే మీ పిల్లలు మీరు విడిపించారని, ఆ జీవితం విశ్వాస క్రమాన్ని అనుసరించుట్లో ఉన్నదని మీరు తెలియజేస్తుండగా మీ అత్యధికమైన కృపను అలాగ జీవించడానికి మాకు కృమ్మరించండి. యేసు ప్రభువా, నీ అందు విశ్వాస మూలంగా నీతిమంతుణ్ణి, పరిశుద్ధుణ్ణి, నీ కుమారుణ్ణి, పరిశుద్ధాత్మకు ఆలయాన్ని నువ్వు పరిశుద్ధాత్మను నాలో ఉంచింది నేను విశ్వాస క్రమంలో ఉండటానికి, ఆత్మానుసారంగా జీవించటానికి, నీ సందేశాన్ని బట్టి జీవించటానికి, కరుణాపీఠం మీద నుంచి వచ్చిన సందేశాన్ని బట్టి జీవించటానికి. అప్పుడు శరీరేచ్ఛలు కనబడని జీవితం, క్రమమైన జీవితం, ఫలాలు కనబడే జీవితం జీవిస్తాను. ఇటు జీవితం కొరకే, శ్రేష్టమైన జీవితం కొరకే మమ్మల్ని విడిపించారు. ఆ జీవితాన్ని మేము ఎవరు మిస్ అవ్వకూడదని మీరు కోరుకుంటున్నారు. అందుకనే మీ ఆత్మ ద్వారా మాతో మాట్లాడుతున్నారు. నాయన, ఈ మందిరాలలో మహిమలు కనబడినట్లుగా మీ కృపను కుమ్మరించండి. మేమందరం మీ మందిరాలు విశ్వాసం ద్వారా మీకు ఆలయాలమయ్యాం. పరిశుద్ధాత్మ మాలో నివసిస్తున్నాడు. విశ్వాసంతో మేము జీవిస్తే మా జీవితాల్లో, మా మందిరాల్లో, అనగా మా జీవితం అనే ఈ మందిరాల్లో మహిమలు కనబడతాయి. అటు అనుభవంలోకి మమ్మల్ని అందరినీ నడిపించమని, మహిమ పొందమని, ప్రియులందరినీ దీవించమని యేసుక్రీస్తు ప్రభువారి అమూల్యమైన నామాన స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు పేరిట ప్రేమపూర్వకమైన వందనాలండి. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను దీవించి మీ కార్యములన్నింటిలో మిమ్మల్ని అత్యధికమైన విజయం ఇచ్చి నడిపించును గాక. ఆమేన్. అందరికీ ప్రేమతో వందనాలు.